నమస్తే, నేను ప్రియా, కేఆర్ ఫైవ్ న్యూస్ వార్తలకి స్వాగతం. అయ్యప్ప సన్నిధిలో అన్నదానం. నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో ఈరోజు శ్రీ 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 ఏకచక్రపుర అయ్యప్ప స్వామి వారి ఆలయంలో శుక్రవారం రోజున అన్నదానం నిర్వహించారు. భిక్షాదాతలు శ్రీ పి సుదర్శన్ రెడ్డి, ఎమ్మెల్యే వెంకటసాయి మణిదీప్, వల్లూరి వెంకటేశ్వరరావు, బొల్లేపల్లి శ్రీకాంత్ వారికి వారి కుటుంబాలకు దేవదేవుడైన అయ్యప్ప స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలి అని మందిర నిర్వాహకులు తెలియజేశారు.
మీరు వెళ్తున్నారు, మరి ఆయన వస్తుంది, నేను వస్తున్నాను. ఈయన వస్తున్నారు, ఈయన కూడా వస్తున్నారు. ఒక అశోక్ మాత్రమే వచ్చింది ఇవాళ. వాళ్ళు
నమః స్కందపూర్వజాయ నమః సర్వసిద్ధిప్రదాయకాయ నమః సిద్ధిబుద్ధిసహిత మహాగణాధిపతి తే నమః. అయ్యప్ప స్వామి మణికంఠానికి వేస్తున్నాడు. అక్షతాన్ సమర్పయామి, శ్రీగంధాన్ ధారయామి, హరిద్రాది కుంకుమ విలేపనం సమర్పయామి, పుష్పైః పూజయామి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః. అట్లా పట్టుకోండి. ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధిపాయ నమః.
నిన్న మార్నింగ్ చేసారా? నిన్న చేసారా?
కృష్ణమన్నా కొద్దిగా మన మంచిగా రావాలా చూడు. రేట్ పేజ్.
అయ్యప్ప ట్రస్ట్ ఆధ్వర్యంలో నేటి రోజు నుంచి మన అయ్యప్ప టెంపుల్లో అన్నదాన కార్యక్రమం స్టార్ట్ అయింది. ఈ అన్నదాన కార్యక్రమానికి ఎవ్రీ ఇయర్ లాగానే ఈ ఇయర్ ఈ సంవత్సరం కూడా ఈరోజు స్టార్ట్ చేసుకోవడం జరిగింది. దానికి ఒక కమిటీ వేసుకోవడం జరిగింది. ఆ కమిటీ పర్యవేక్షణలో ఈ అన్నదాన కార్యక్రమం నడుస్తుంది. స్వాములు కూడా పెద్ద ఎత్తున హాజరయ్యి ఈ యాభై రోజుల దీక్షను ఏదైతే ఉందో అన్నదానం జరిగే కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ స్వాములందరికీ స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.
ఇప్పుడు.
ఏసీపీ గారు శ్రీనివాసరావు గారు, ఎంఆర్ఓ పటేల్ గారి చేతుల మీదుగా నేడు ప్రారంభించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం జనవరి ఆరు ఏడు తారీఖు వరకు దిగ్విజయంగా నడుస్తుంది. ఇక్కడ లోకల్లో ఉండే వాళ్ళకి భిక్షతో పాటు దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకు కూడా భిక్ష ఉంటుంది. కాబట్టి అందరూ అర్థం చేసుకొని ఆ భిక్షను స్వీకరించి ఆ అయ్యప్ప స్వామికి కృప కృపకు పాత్రలు అవుతారని చెప్పి కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప.
భోభో దీప నమస్తుభ్యమాత్మజ్యోతి ప్రకాశిరావస దీప నక్షత్ర నమస్కారం చేయండి. తావత్వం సుస్థిరావస దీపరాజాయ నమః. దీపమలంకృత్య స్వయమలంకృత్వా ఆచమ్య ప్రాణానాయమ్య కేశవాయ నమః. పుష్పనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. నిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. అధోక్షజాయ నమః. నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరయే నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.